భగవద్గీత 1వ అధ్యాయం అర్జున విషాద యోగం శ్లోకము తస్య సంజనయన హర్షం కురువృద్ధః పితామహ సింహనాదం వినోద్యచ్చః శంఖం దద్మౌ ప్రతాపవాన్. అప్పుడు కురువృద్ధుడు మహోన్నత మూలపురుషుడైన భీష్మ పితామహుడు సింహంలా గర్జించాడు మరియు తన శంఖాన్ని పెద్ద శబ్దంతో పూరిస్తూ దుర్యోధనుడికి హర్షమును కలుగజేసెను. భీష్మ పితామహుడు తన మనవడి హృదయంలో ఉన్న భయాన్ని అర్థం చేసుకున్నాడు మరియు సహజంగా అతని మీద ఉన్న వాత్సల్యంతో అతన్ని సంతోషపరచటానికి పెద్ద శబ్దంతో తన శంఖాన్ని పూరించాడు. సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మయే అవతలి పక్షంలో ఉండటంచే దుర్యోధనుడి విజయానికి ఏమాత్రం అవకాశం లేదని తెలిసినా తన ధర్మాన్ని నిర్వర్తిస్తానని మనవడికి తెలియచేశాడు. అప్పటి యుద్ధ నియమాల ప్రకారం ఇది యుద్ధ ప్రారంభానికి సంకేతము. ఇప్పుడు 13వ శ్లోకము. తతః శంఖాశ్చ భేర్యాశ్చ పనవానకగోముఖః సహైసైవాభ్యహాన్యంత స శబ్దస్తుములోభవాత్. ఆ తరువాత శంఖములు, డోళ్ళు, టంకాలు, భేరీలు మరియు కొమ్ము వాయిద్యములు ఒక్కసారిగా మ్రోగినవి మరియు వాటన్నింటి కలిసిన శబ్దము భయానకంగా ఉండెను. యుద్ధానికి భీష్ముడి యొక్క గొప్ప ఉత్సాహాన్ని గమనించిన కౌరవ సైన్యం కూడా ఉత్సాహవంతులై రణగొణ ధ్వని చేశారు. పనవ అంటే డంకాలు, ఆనక అంటే డోళ్ళు మరియు డంకాలు మరియు గోముఖ అంటే కొమ్ము వాద్యములు. ఇవన్నీ వాద్య పరికరములే మరియు వీటన్నింటి ఒక్కమ్మడి శబ్దం మిక్కిలి కోలాహలాన్ని కలుగజేసినది.